భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని రాజయ్యనగర్ గ్రామంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రేయర్ ఫెలోషిప్ సంస్థ చైర్మన్ కేపీ జోస్ జోమెల్ వారి సహకారంతో విద్యార్థులకు అవసరమైన పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ తడికల శివకుమార్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం అనుసరించి ఉచిత నిర్బంధ విద్య అందించాలన్నారు. రాజయ్య నగర్ విద్యార్థుల పరిస్థితిని అర్థం చేసుకుని ఐపీఎఫ్ ఇంటర్నేషనల్ ప్రేయర్ ఫెలోషిప్ సంస్థ వారు విద్యార్థులు చదువులకు తోడ్పాటు అందించడం అభినందనీయమన్నారు. అవసరమైన పెన్నులు, పుస్తకాలు మరియు ఉపాధ్యాయురాలిని నియమించడం సంతోషకరమైన విషయమని అన్నారు. రాజయ్యనగర్ విద్యను అందించేలా ప్రభుత్వం చొరవ చూపాలని, లేని ఎడల బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచల నియోజకవర్గ అధ్యక్షులు కొండ చరణ్, పార్టీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి సామల ప్రవీణ్, పార్టీ నియోజకవర్గ కార్యదర్శి చల్లగుండ్ల సతీష్ చౌదరి, చర్ల మండల అధ్యక్షులు కొండ కౌశిక్, మండల ఉపాధ్యక్షులు చెన్నం మోహన్ మరియు ఐపీఎస్ సంస్థ నాయకులు వి దానియేలు, హనుక్, జి జాన్పాల్, ఏ బెన్ని మరియు గ్రామస్తులు రేగా ఆంధ్రయ్య, బ్రహ్మయ్య, జములు, జోగయ్య, సురేంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
హక్కులైనటువంటి ఉచిత నిర్బంధ విద్య అనే హక్కును ఉపయోగించి ప్రభుత్వాలు చదువు చెప్పించాల్సింది పోయి వాటి బాధ్యతను విస్మరించినా కూడా మానవతా దృక్పథంతో ఐపీఎఫ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఈరోజు మన చర్ల మండలంలోని మన రాజయ్య నగర్ అనే గ్రామానికి వచ్చి ఇక్కడ స్థానికంగా చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు స్కూల్ పుస్తకాలు మరియు ఏదైతే పాఠ్య పుస్తకాలు, బ్యాగులు, పెన్సిళ్ళు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు చెబుతూ, భారత రాజ్యాంగం ఏర్పడి 70 సంవత్సరాలు పూర్తి కావస్తున్నప్పటికి కూడా అనేక ఆదివాసీ గ్రామాలు నేటికి సాధారణ అవసరమైనటువంటి చదువు ఏదైతే ప్రాథమిక హక్కుల్లో భాగమైనటువంటి చదువుని మరి ప్రభుత్వాలకు ఆదివాసుల్ని చదివించాలని లేదా అని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో, రాజానగర్ ప్రాంతంలో ఏదైతే ప్రజలు విద్యకు దూరంగా ఉంటున్నారో వారికి తప్పనిసరిగా తక్షణమే ప్రభుత్వం స్పందించి పాఠశాలలను ఏర్పాటు చేసి అక్కడ ఒక ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేసి ఆ గ్రామాన్ని ఆదుకోవాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై.